నమస్తే, అంతరార్థానికి స్వాగతం. రాజీవ్ యువ వికాసం యువత స్వయం ఉపాధి కోసం తెలంగాణ ప్రభుత్వం ఇటీవల ఒక పథకాన్ని ప్రకటించి అమలు ప్రారంభించిన విషయం మీకు తెలుసు. అంటే దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. బడ్జెట్లో 6,000 కోట్లు, తర్వాత 5 లక్షల మంది యువతకి ఇది ఉపయోగపడుతుంది. దీన్ని చూడగానే ఆశలు రేకెత్తుతాయి సహజంగానే. 50,000 వరకు 100% సబ్సిడీ అంటే ఒక చిన్న పథకం ఏదైనా మనకు వీలైంది 50,000 రూపాయలది కనుక మనం ప్రారంభిస్తే వ్యాపారం కానీ, చిన్న పరిశ్రమ కానీ, మరొకటి కానీ ఒక ఆర్థిక కార్యకలాపాలు చేసుకోవడానికి వీలుగా మనకు నేరుగా 50,000 రూపాయలు ఇస్తుందేమో యువత అనుకోవడంలో తప్పేం లేదు. 50 నుంచి 1,00,000 రూపాయలు అయితే 90% అంటున్నారు కాబట్టి 1,00,000 రూపాయలు 90,000 రూపాయలు ప్రభుత్వమే ఇస్తే 10,000 రూపాయలే కదా మనం దాంట్లో సేకరించుకోవాల్సిందే అప్పు కానీ ఇతరత్ర కానీ అని అనుకుంటాం. అట్లాగే 2 లక్షల వరకు అయితే 80,000 అన్నప్పుడు 1,60,000 రూపాయల దాకా ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీ అయినప్పుడు ఒక 40,000తో 2 లక్షల పథకాన్ని మనం ప్రారంభించి కొంత లబ్ధి పొందొచ్చు అనేటువంటి భావన. ఇంకా అతి ఎక్కువగా 4 లక్షల వరకు, 2 లక్షల పైబడి 4 లక్షల వరకు 70% ప్రభుత్వమే ఇస్తే ఆ 4 లక్షల పైన 2,80,000 రూపాయలు అవుతుంది. 1,20,000 రూపాయలే కదా. ఇట్లా నేరుగా ఇస్తారేమో, మనం సత్వరం దీన్ని ప్రారంభించవచ్చు, మనకందరికీ అందుతుంది అనేటువంటి ఆలోచన రేకెత్తడం సహజమే. కానీ కొంత వివరాల్లోకి చూసి అసలు వాస్తవంగా ఏ పద్ధతిని ఇస్తున్నారు, మన బాధ్యతలు ఏంటి, ఏం చేయాల్సింది, విమర్శ విషయం తర్వాత చూద్దాము. ముందైతే ఆ పథకం వివరాలు తెలుసుకోవడం మంచిది. ఆ వివరాలు తెలియజేయడానికి ఈ వీడియో. 25 మార్చి 2025న ఒక జీవో విడుదలైంది, జీవో నెంబర్ 7. దాంట్లో ఉన్న ప్రధాన అంశాలు నేను చెప్తా. దాని తర్వాత ఏమైనా చిన్న చిన్న మార్పులు చేర్పులు వస్తాయి, మనం గమనించాల్సి ఉంటుంది. ఆ తేదీన విడుదలైన జీవోలోని అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా చూసి మన సందేహాలకు సమాధానాలు దీంట్లో లభిస్తాయి అని అనుకుంటున్నాను. అవి చూద్దాం మనం, ఇంకా ఎక్కువ సమయం మనం వృధా చేయకుండా. ఇక్కడ government of Telangana introduced Rajiv Yuva Vikasam schedule కులాలు, షెడ్యూల్ ట్రైబులు, బీసీ, మైనారిటీ వర్గాలు, ఈబీసీ, ఈడబ్ల్యూఎస్ వారి కోసం స్వయం ఉపాధి పథకం. దీనికి ఇన్ని వేల కోట్లు ప్రభుత్వం ఇస్తుంది అని అన్నాం కదా, ఎవరెవరికి ఎంత, ఏ ఏ జిల్లాకి ఎంత అనేది ఇక్కడ ఉంది. Allocation of targets. Approved action plan target shall be allocated to districts in proportion to the SC, ST, BC, minority. మనకు 33 జిల్లాలు ఉన్నాయి. 33 జిల్లాల్లో ఉన్న షెడ్యూల్డ్ కులాలు, తెగలు, బ్యాక్వర్డ్ కాస్ట్స్, మైనారిటీ ఇతరత్ర వారి జనాభా దామాషాలో ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క వర్గీకరణ కింద ఎంత సొమ్ము ఇవ్వాలనేది నిర్ధారితమవుతుంది. ఇది రాష్ట్ర స్థాయిలో నిర్ధారితమవుతుంది. Managing director, SC corporation, ST corporation, BC corporation వాళ్ళు నిర్ణయిస్తారు.
దాని తర్వాత జిల్లా కలెక్టర్లు మండల్స్ ఉన్నాయి కదా మన రాష్ట్రంలో, ఒక్కో మండల్కి ఎంత అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. అక్కడ ఉన్నటువంటి జనాభా, ఏ జనాభా, schedule caste, schedule tribe, BC, minority, EBC, EWS population దామాషాలో. తర్వాత ఈ ఫండింగ్ ఎట్లా ఉంటుంది, ఇది జాగ్రత్తగా గమనించాలి. 50,000 రూపాయల వరకు ఇందాక మనం అనుకున్నాం 100% సబ్సిడీ. 50,001 నుంచి 1,00,000 వరకు 90%, 1,01,000 నుంచి 2 లక్షల వరకు 80%, 4 లక్షల వరకు 70%. అంటే బ్యాంకు లోనుగా ఇక్కడ లోన్ అనే కాలం ఉంది. 10% ఏమో 1,00,000 వరకు తీసుకున్నప్పుడు 90% ఇస్తున్నారు కనుక బ్యాంకు రుణం అందించాల్సి ఉంటుంది అనేది ఇక్కడ అర్థమై, దీన్ని బట్టి బ్యాంకులో ప్రమేయం ఉంటుంది అనేది అర్థమవుతుంది. బ్యాంకుల ద్వారా ఈ పథకం అమలు అవుతుంది అనేది ముందు తెలుసుకోవాల్సినటువంటి విషయం. తర్వాత 2 లక్షల వరకు 80%, ఇందాక మనం అనుకున్నది 4 లక్షల వరకు 70%. ఇది వల్నరబుల్ గ్రూప్స్ 1,00,000. తర్వాత ఇక్కడ మైనర్ ఇరిగేషన్ అయితే మాత్రం 100కి 100%. ఇక్కడ ఎంత సొమ్ము అనేది వాళ్ళు ఇవ్వలేదు. సరే, సొమ్ము సరే, ఎవరు అర్హులు? ఈ వర్గాల కిందికి వచ్చేటువంటి వ్యక్తులు అయినా వారి ఆదాయాలను బట్టి ఎవరు అర్హులు ఎవరు కాదనేది నిర్ధారితం. గ్రామీణ ప్రాంతం అయితే సాలిన 1,50,000 రూపాయలకు లోబడిన ఆదాయం ఉండాలి. ఇంకా గ్రామీణేతర ప్రాంతం అని నేను అనొచ్చు. ఇక్కడ అర్బన్ ఏరియా అంటే ఇక్కడ మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్స్, నగర పంచాయతీలు కూడా తీసుకున్నారు కనుక 2 లక్షల లోబడి ఆదాయం ఉన్న వారికే వస్తుంది. తర్వాత ration card details shall be given in the application form and only in such cases where ration card is not available the candidate shall submit income certificate issued by Mee Seva. Ration card ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ రేషన్ కార్డు ఇవ్వలేని సందర్భాలలో ఆదాయ ధృవీకరణ మీ సేవ నుంచి తీసుకొని సమర్పించాల్సి వస్తుంది. తర్వాత మనం యువత అనుకున్నాం. వయ పరిమితి ఏంటి? 21 ఏళ్ల నుంచి 55 ఏళ్ళు ఉన్న వారు ఎవరు? వ్యవసాయానికి సంబంధించిన వ్యక్తులకు కాదు, అది వ్యవసాయేతర కార్యకలాపాల విషయంలో స్పష్టంగా గుర్తుంచుకోండి. వ్యవసాయదారులకు వేరే వయపరిమితి, వ్యవసాయం కాని ఇతర రంగాలకు మాత్రం 55 ఏళ్ల వరకు, 21 ఏళ్ళు పైబడి ఉండాలి, 55 ఏళ్ల లోపల ఉండాలి. మరి ఏ తేదీన? జూలై 1 తేదీ వరకు ఈ పథకాన్ని అమలు చేస్తున్న సంవత్సరం జూలై 1 తేదీకి 55 ఏళ్ళు మించకుండా ఉండాలి. అట్లానే వ్యవసాయము అనుబంధ పరిశ్రమలు. వ్యవసాయం అంటే మీకు తెలుసు, అనుబంధం అంటే పాడి పరిశ్రమ కానీ, కోళ్ల పెంపకం కానీ, పందుల పెంపకం కానీ, సెరికల్చర్, పట్టు పురుగులు లాంటివి, ఇట్లా వ్యవసాయ అనుబంధ పరిశ్రమలు అనేక ఉంటాయి. వ్యవసాయం కాకుండా వ్యవసాయానికి దగ్గరగా ఉన్నటువంటి పరిశ్రమలు, వాటిల్లో వాటికి వ్యవసాయానికి కలిపి, ఎందుకంటే ఇక్కడ అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టర్స్ అన్నారు కనుక కనీస వయపరిమితి 21 ఏళ్ళు నిజమే, కానీ గరిష్టంగా 60 ఏళ్ళు దాటకూడదు. ఏమేమి డాక్యుమెంట్లు కావాలి దీనికి సంబంధించి? ఏ పేపర్స్ ఇవ్వాలి, వాళ్ళు ఏమి అడుగుతారు? ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అది లేదు లేకుంటే ఆదాయ ధృవీకరణ పత్రం, income certificate, caste certificate, Telangana formation తర్వాత పొందిన కాస్ట్ సర్టిఫికేట్, కుల ధృవీకరణ. తర్వాత ఒకవేళ ట్రాన్స్పోర్టుకు సంబంధించిన కార్యకలాపాలు చేపడితే క్యాబ్లు వగైరా అనుకుంటాం, ట్రాన్స్పోర్ట్ సంబంధించిన వస్తువుల ట్రాన్స్పోర్ట్ కానీ వ్యక్తుల ట్రాన్స్పోర్ట్ కానీ అని మనం అనుకోవచ్చు. ఆ పథకానికి అయితే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి కదా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా చూస్తారు. వ్యవసాయం అయితే పట్టాదారు పాస్బుక్, ఇది మీ భూమి అని చూపించుకోవడానికి అది కావాలి. తర్వాత పర్సన్స్ విత్ డిజేబిలిటీస్, వీళ్ళు ఈ సాధారణ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఓ passport size photograph, vulnerable group certification certified by the mandal level committees ఇవ్వాల్సి వస్తుంది. రాష్ట్రంలో కేవలం 5 లక్షల మంది యువకులు నిరుద్యోగులుగా లేరు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆ గణాంకాల జోలికి నేను వెళ్ళడం లేదు. కనుక ఒక కుటుంబంలో ఒక్కరికి మాత్రమే 5 ఏళ్ల కాలంలో స్వయం ఉపాధి పథకం పొందిన వారెవరైనా కుటుంబంలో ఉంటే వారికి అర్హత లేదు. One household shall be limited to one self employment scheme within a period of 5 years. ఈ దరఖాస్తు ఎట్లా చేసుకోవాలి ఏంటనేది ఈ పాటికి మీకు తెలుసు, చాలామంది దరఖాస్తు చేసుకున్నట్టున్నారు. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వారి OBMMS పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి నిర్దేశించిన సమయం లోపలే. తర్వాత ఫైల్ డౌన్లోడ్ చేసుకోవడము, hard copy along with required documents at mandal ప్రజా పాలనా సేవా కేంద్రాలు రూరల్ ఏరియాలో, లేదా municipal commissioner, zonal commissioner office urban ఏరియాలో సమర్పించాల్సి ఉంటుంది. ఇది గమనించండి. The beneficiary can choose any activity of his choice which are viable financial. ఏ కార్యకలాపాన్నైనా ఎంచుకోవచ్చు, కానీ అది ఫైనాన్షియల్ వయబిలిటీ ఉండాలి. అంటే ఈ పథకం ఎంచుకొని ఆ పథకంలో నేను పెట్టుబడి పెడితే ఆ పెట్టిన పెట్టుబడి నుంచి తగు మొత్తము ఆదాయం రావాలి, నష్టం వచ్చేటువంటి పథకాలు కాకూడదు. అట్లాంటి పథకాన్నే ఎంచుకోవాలి. కనుక పథకాల్ని జాగ్రత్తగా మనం లాభం రావడానికి కదా వ్యాపారం చేసేది, అది చాలా ప్రధానమైనటువంటిది, అది నిర్ణయించాల్సి ఉంటుంది. ఒక మండల్ లెవెల్లో ఒక కమిటీని ఏర్పాటు చేస్తారు. దాంట్లో ఎంపీడీఓ గారు వగైరా ఉంటారు. Special officer mandal nominated by the district collector, bank manager ఉంటారు. SC, ST, BC, minority, BC ఈడబ్ల్యూఎస్ ఫైనాన్స్ కార్పొరేషన్ల ప్రతినిధులు, డిఆర్డిఏ ప్రతినిధులు ఉంటారు. ఇటు డిఆర్డిఏ నుంచి అటు ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ వగైరా కార్పొరేషన్ల నుండి, తర్వాత బ్యాంకుల నుండి ప్రభుత్వ అధికారులు దీంట్లో సభ్యులుగా ఉండి వాళ్ళు నిర్ణయిస్తారు. అంటే మనం దరఖాస్తు చేసినంత మాత్రం ప్రతిదీ అంగీకరిస్తారని కాదు. ఈ దరఖాస్తు వారికి అందిన తర్వాత వాళ్ళంతా పరిశీలించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంచుకున్న పథకాన్ని ఆధారంగా తగు శిక్షణ, ఏదో పథకం తీసుకుని మనం దాన్ని అమలు చేస్తామని కాదు, తగు శిక్షణ ఇస్తారు. ఒక వారం నుండి 15 రోజుల వరకు ఎంపికైన పథకంలో లబ్ధిదారులకు, సెలెక్ట్ అయినటువంటి వాళ్లకు శిక్షణ ఇస్తారు. అది అయిన తర్వాతనే పథకాల అమలు జరుగుతుంది. ఇవన్నీ అయిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు, సంబంధిత జిల్లా కలెక్టర్ గారు ఆ జిల్లా మంత్రి గారి ఆమోదం తర్వాత లబ్ధిదారులను నిర్ణయిస్తారు. అంటే ఇంత పెద్ద ప్రాసెస్ ఇక్కడ ఉంటుంది అనేది అర్థం చేసుకోవాలి. ఇక బ్యాంకుతో అనుసంధానించినటువంటి పథకాల్లో 50,000 అయితే బ్యాంకుతో సంబంధం లేదని మనకు అనిపిస్తుంది. ఆ వివరాలు చూద్దాం తర్వాత. అది కాకుండా అనుసంధానించినవి బ్యాంకుతో అంటే 50,000 పైబడినట్టయితే అక్కడ లోన్ కాంపోనెంట్ ఉంది కాబట్టి బ్యాంకర్లు అప్పు ఖాతాను ఇవన్నీ అయిన తర్వాత 15 రోజుల లోపల తెరవాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ, బ్యాంకు వారు ఇచ్చేటువంటి రుణము రెండు కలిపి పథకాన్ని అమలు చేయాలి. 16 మార్చి 2025లో చెప్పిన విధంగా నిర్దిష్ట కాల పరిమితి లోన దీన్ని అమలు చేయాల్సి ఉంటుంది. జిల్లా కలెక్టర్లు దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది, అమలు చేయించాలని. ఇది ఎప్పటి లోపల అమలు కావాలి? ఏప్రిల్ 5వ తేదీ వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ జరగాలి. Identification of eligible candidates with bank linkage at mandal level and submission of lists April 6 నుండి 20 మే లోపల జరగాలి. District level scrutiny and sanction జిల్లా స్థాయిలో 21 మే నుండి 31 మే లోపల శాంక్షన్ అయిపోవాలి. తర్వాత శాంక్షన్ జూన్ 2వ తేదీన ప్రారంభించి జూన్ 9లోగా ముగించాలి. స్థూలంగా ఇది ఈ పథకంలోని విషయాలు. అంటే ఏంటి? దీంట్లో తగు శిక్షణ తీసుకోవాలి, దరఖాస్తులన్నీ పరిశీలన జరగాలి, బెనిఫిషరీస్ లిస్ట్ తయారవ్వాలి, దాన్ని ఇంప్లిమెంట్ బ్యాంక్ చేయాలి. మనము డబ్బులు ఇస్తారా అని అనుకున్నాము. ఇక్కడ మనం ప్రత్యేకించి చూడాల్సింది ఆ జీవోలో ఉన్న ఈ అంశం, procurement and grounding of the scheme. ముందు మంజూరైతాయి, తరువాత పథకం ప్రారంభించడానికి కావలసినటువంటి కొనుగోళ్లు, దీనికి సంబంధించిన ఒక టెక్నికల్ కమిటీ, టెక్నికల్ డిపార్ట్మెంట్ చూస్తారు. ఆ తర్వాత నేరుగా లబ్ధిదారుకు డబ్బులు ఇవ్వడం జరగదు. Supply of materials as per the norms prescribed. డబ్బులు తీసుకొని మనం కొనుక్కొచ్చి వ్యాపారం ప్రారంభిస్తామనేది కాదు ఇక్కడ.
ఎక్కడైతే మీరు ఏ వస్తువులు కొంటారో వారికి నేరుగా సొమ్ము ఇవ్వడం జరుగుతుంది. For grounding units with 100% subsidy up to 80% subsidy shall be released to firm agency after supply of material. Balance 20 of the subsidy shall be released by the bank to the beneficiary. 100% subsidy ఇచ్చే ఉన్నా కూడా బ్యాంకుల ద్వారా లబ్ధిదారులకు ఇవ్వడం అనేటువంటి అంశాన్ని ఇక్కడ గమనించండి. అట్లా కాకుండా బ్యాంక్ లింక్డ్ స్కీమ్స్ ఉంటే loan amount to the firms agencies after supply of material assets duly conducting field verification according to the progress of physical grounding. ఏ వస్తువులు కొనాలి నిర్ణయించి అవి సప్లై చేయాల్సినటువంటి వాళ్ళు సప్లై చేసిన తర్వాత క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేసి డబ్బులు సప్లైదారులకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది పథకంలో భాగం. కనుక నేరుగా చేతికి డబ్బులు ఇస్తారు, 50,000 అంటే 50,000 ఇస్తారు, బ్యాంకుల ప్రమేయం ఉండదు, లాంటివి ఉండవు. ఇవి వివరాలు. సమర్థవంతంగా పథక నిర్వహణ కోసం తీసుకునేటువంటి జాగ్రత్తలు ఇవన్నీ జీవోలో ఉన్నాయి. అయితే ఇక్కడ ఆలోచించాల్సింది, ఏదీ లేని దానికన్నా ఏదో కొంత మేలు చేస్తాను ప్రభుత్వం అంటున్నప్పుడు అది ఆహ్వానించదగ్గదే. కానీ పల్లె ప్రాంతాల్లో కానివ్వండి, పట్టణ ప్రాంతాల్లో 50,000 పెట్టుబడి, 2 లక్షలు, లక్ష, 4 లక్షల పెట్టుబడితో ఏ మేర లాభాలు సంపాదించగలుగుతాం, అది యువత జీవికకు మద్దతునివ్వగలుగుతుంది అనేది ఆలోచించాల్సి ఉంటుంది. ఇది మొత్తం ఆర్థిక వ్యవస్థలో భాగంగా ఒక పక్క మల్టీనేషనల్ కంపెనీలు అవి చేస్తున్నటువంటి ఉత్పత్తులు, వాటి పోటీగా గ్రామ ప్రాంతాల్లో అవనియండి లేదా చిన్న పెట్టుబడులతో చేసే ఉత్పత్తులు. అట్లా అని ప్రతి పథకము ప్రయోజనకారిగా ఉండదని మనం అనడానికి వీల్లేదు. కొంత వ్యవసాయ పెట్టుబడులు అవసరమే, అట్లాగే రవాణాకు సంబంధించి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అవి కొంత ఉపయుక్తంగా ఉంటాయి. దీనివల్ల కొంత లబ్ధి జరుగుతుంది, కానీ అది పరిమితమైంది అని మాత్రం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే సంఖ్యాపరంగా ఎందరికి వస్తుంది అనేది ఒకటి కాగా, తర్వాత తీసుకున్నటువంటి పథకాలు మొత్తం ఆర్థిక వాతావరణ నేపథ్యంలో చిన్న ఉత్పత్తులు కూడినటువంటి సమస్యలు దృష్ట్యా ఏ మేరకు ప్రయోజనకరంగా ఉంటాయనేది ఆలోచించాలి. అయితే ఇంత శ్రద్ధ తీసుకొని ఈ పథకం వయబిలిటీ చూస్తామని దానికి కావాల్సిన టెక్నికల్ కమిటీస్ వగైరా అంటున్నారు కాబట్టి కొంత ఆలోచించే చాలా వరకు ఉపయుక్తమైన పథకాలనే ఎన్నుకుంటారని అనుకుంటాం. అట్లా ఎన్నుకోవాలని మనం కోరుకుంటాం. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు ధన్యవాదాలు. మీరు ఈ ఛానల్ని ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే, మీకు తెలుసు. ధన్యవాదాలు.